రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్, దసరా పండుగను పురస్కరించుకొని మొత్తం నాలుగు శుభవార్తలు తెలియజేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నాలుగు శుభవార్తలు వచ్చాయండి దసరాకు. అందులో మొదటిది మహిళలకు, రెండవది కూడా పురుషులకైతే వచ్చిందండి. ఇక మూడవది విద్యార్థులకు, ఇక నాలుగవది రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి. ఈ విధంగా పండుగను పురస్కరించుకొని మొత్తం నాలుగు శుభవార్తలు తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి మీకు పూర్తిగా చెప్తాను. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పండుగలను పురస్కరించుకొని ఎన్నెన్నో సంక్షేమ పథకాలు పేదలకు లబ్ధి చేకూరే విధంగా చేస్తూ ఉంటుంది. మీ వద్ద రేషన్ కార్డు ఉంటే మీకు కూడా ఈ నాలుగు రకాల లబ్ధి పొందొచ్చు. అందువల్ల ఇటువంటి పథకాలు, ఇటువంటి సమాచారం వచ్చినప్పుడు మిస్ అవ్వకుండా ఉండడం కోసంగా వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ మాత్రం మిస్ అవ్వద్దు. ప్రతి వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాం కదా, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి ఉచిత పథకాలకు సంబంధించి సమాచారం ప్రతిరోజు తెలుసుకోవచ్చండి. ఇక మనం మెయిన్ విషయంలోకి వెళ్దాం. మొదట మొదటి అప్డేట్ ఏంటంటే మహిళలకు సంబంధించి చెప్పారు. ఈ దసరా పండుగను పురస్కరించుకొని మహిళలకు ఒక శుభవార్త ఉంది, అలాగే పురుషులకు మరో శుభవార్త ఉంది. మొట్టమొదటిది మహిళలకు వచ్చినటువంటి శుభవార్త మీకు అందరికీ చెప్తాను. మహిళలు ఎవరైతే ఆడబిడ్డ నిధి పథకం కోసం మేము కూడా అప్లై చేసుకోవాలి, మేము డబ్బులు పొందాలని ఎదురు చూస్తున్నారో వారందరికీ సంబంధించి తగిన డాక్యుమెంట్స్ అన్ని మీరు సిద్ధంగా పెట్టుకున్నట్లయితే దసరాకే వీరందరికీ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వేసే పథకాన్ని ఒకేసారిగా విడుదల చేయబోతూ ఉన్నారండి. మనకు ఎలాగో సంవత్సరం గడిచింది కాబట్టి ప్రతి నెల పదిహేను వందలు ఇచ్చే విధంగా కాదు కాబట్టి గడిచిన సంవత్సరంది ఒకేసారి పద్దెనిమిది వేలు బ్యాంకు ఖాతాలో వేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో ఈ రోజే నిర్ణయం తీసుకున్నారు. దీంతో ఆడబిడ్డ నిధి కింద మహిళలకు వేసేటువంటి డబ్బులు పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి వేస్తారు. ఇది మొదటి శుభవార్తగా చెప్పారు. ఇక రెండవది వచ్చేసి ఎవరైతే పురుషులు ఉన్నారో ఈ యొక్క ఆటో డ్రైవర్లు, ముఖ్యంగా త్రీ వీలర్ ఆటో డ్రైవర్లు ఉన్నారు కదా, ఈ మూడు చక్రాల వాహనం తోలుకునేటువంటి ఆటో డ్రైవర్లకు వారి యొక్క బ్యాంక్ ఖాతాలకు ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు వేస్తామని రాష్ట్ర ప్రభుత్వం మాటిచ్చిందండి. వీటికి అనుగుణంగానే వారు ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకున్న వారు ఉంటే వాహనమిత్ర పథకానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. త్వరలో మనకు అక్టోబర్ ఒకటో తారీఖున డేట్ చెప్పారు. కొద్దిగా అటు ఇటు తప్పనిసరిగా ఆటో డ్రైవర్లకు మాత్రం పదిహేను వేలు వచ్చే అవకాశం ఉంది. ఎవరైనా తెలియని వారు ఉన్నా కూడా ఈ వీడియోను వారికి షేర్ చేసినట్లయితే ఆటో నడుపుకునేటువంటి వారు ఎంతో మేలు చేసినట్లు అవుతుంది. ఆటో నడుపుకునేటువంటి వారికి ఇది చాలా ఉపయోగపడే స్కీమ్ అని చెప్పచ్చండి. ఇది వాహనమిత్ర మొదటిది మహిళలకు పద్దెనిమిది వేలు, రెండవది పురుషులకు పదిహేను వేలు. ఇక మూడవదిగా చూసినట్లయితే మూడవదిగా రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి దసరా రేషన్ ఇవ్వబోతున్నారు. ప్రతి నెల ఇచ్చేటువంటి రేషన్ బియ్యం, దాంతోపాటు చక్కెర, గోధుమలు, ఈ విధంగా రేషన్తో పాటు ఓ వస్తువు ఏదో ఇస్తూ వచ్చారు. కానీ ఈసారి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం వినూత్నమైన ప్రయత్నం చేస్తుందండి. పండుగలకు గత ఐదేళ్ల కిందట అంటే రెండు వేల పద్నాలుగు అలాగే రెండు వేల పంతొమ్మిది మధ్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ పండుగ వచ్చినా కూడా చంద్రన్న కానుక అనే పేరుతో మనకు సపరేట్గా చాలా రకాల సరుకులు ఇస్తూ వచ్చేవారు. కానీ ఇప్పుడు ప్రస్తుతం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య మాత్రం వైసీపీ ప్రభుత్వం అంటే జగన్ హయాంలో మాత్రం రేషన్లో కేవలం బియ్యం ఇస్తూ వచ్చారు. అలా కాకుండా చంద్రన్న ప్రభుత్వంలో ప్రస్తుతం ఈ టీడీపీ ప్రభుత్వంలో తప్పనిసరిగా రేషన్తో పాటుగా బియ్యం కావచ్చు, దాంతోపాటుగా కందిపప్పు, చక్కెర, బెల్లము, నూనె, నెయ్యి, ఈ విధంగా రేషన్ బియ్యంతో పాటుగా దాదాపుగా ఆరు సరుకులు ఇవ్వనున్నట్లు మనకు ముందుగానే సమాచారం వచ్చిందండి. ఇవి మనకు వస్తున్న అప్డేట్ అయితే మీకు రేషన్తో పాటుగా చాలా రకాల సరుకులు అయితే ఇవ్వబోతున్నారు దసరా పండుగను పురస్కరించుకొని. ఇక చివరగా పిల్లలకు సంబంధించి ఇది చాలా మంచి శుభవార్త అని చెప్పచ్చు. కొంతమందికి ఇరవై ఒకటో తారీఖు నుంచే అంటే దాదాపుగా రేపటి నుంచే సెలవులు మొదలవుతూ ఉన్నాయి. ఇరవై ఒకటో తారీఖు ఆదివారం కదా, ఆదివారం నుంచి ఇక సెలవులు మొదలవుతున్నాయి. కొంతమందికి మాత్రం ఇరవై మూడో తారీఖు నుంచి సెలవులు మొదలు పెడుతూ ఉన్నారండి. ఇరవై మూడో తారీఖు నుంచి దాదాపుగా అక్టోబర్ మూడో తారీఖు వరకు చూసుకున్నట్లయితే ఇరవై ఒకటి నుంచి చూసుకున్న పదమూడు రోజులు సెలవులు వస్తాయి. ఇక ఇరవై మూడు నుంచి చూసుకుంటే దాదాపుగా పన్నెండు పది రోజుల వరకు సెలవులు అయితే ఇస్తూ ఉన్నారండి. ఈ దసరా పండక్కు పిల్లలందరూ నవరాత్రిలో నవరాత్రులలో పరీక్షలు కంప్లీట్ చేసి ఎంతో సేద తీర్చే సమయంగా తీసుకొచ్చారండి. ఈ దసరాకు పిల్లలకు సంబంధించి ఎంతో గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. వారికి సెలవు దినంగా ప్రకటించారు ఈ పది రోజులు. దీంతో పాటుగా ఇక మహిళలకు అలాగే పురుషులకు రేషన్కి సంబంధించి మొత్తం అన్ని శుభవార్తలు పూర్తిగా తెలియజేశాను కదా. ఇక చివరగా ఏంటంటే ఎవరైనా వాహన మిత్రకు సంబంధించిన లేదా మహిళలకు సంబంధించి ఇచ్చేటువంటి పద్దెనిమిది వేల రూపాయల పథకానికి సంబంధించిన మీరు కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకోవాలి, మాకు పథకం వస్తుందో లేదని చెప్పేసి అనుకుంటూ ఉన్నా కూడా వాట్సాప్ గవర్నెన్స్ అనే ఫీచర్ తీసుకొచ్చిందండి గవర్నమెంటు. మీరు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మీ యొక్క డీటెయిల్స్ అన్నీ తెలుసుకోవచ్చు. మీరు ఏ పథకానికి సంబంధించి అర్హులవుతారు, నిజంగా ఈ పథకాలు వస్తాయా రావా అనే విషయాలన్నీ కూడా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా తెలుసుకోవచ్చండి.